హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి chicken Vada. మీరు చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ చేసుకొని బోర్ కొట్టినప్పుడు ఒకసారి ఇలా స్నాక్స్ లాగా చికెన్ వడని ట్రై చేయండి. మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. నేను ఇక్కడ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ కైమాని తీసుకున్నాను. మీరు కావాలంటే చికెన్ని తెచ్చుకొని మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు గరం మసాలాని వేసుకోవాలి. స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేయాలి. మీ రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోండి. ఒక స్పూన్ కారాన్ని వేసుకుందాం. మనం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ కైమాని తీసుకున్నాం కదా. ఇక్కడ నేనైతే యాభై గ్రాముల వరకు కార్న్ పౌడర్ని తీసుకున్నాను. యాభై గ్రాములు శనగపిండిని కూడా తీసుకోవాలి. రెండు పిండ్లు సమానంగా తీసుకోవాలి. మీరు కావాలంటే వంద గ్రాములైనా తీసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు చికెన్ మసాలాని వేసి బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మిరియాల పొడిని కూడా వేసుకుందాం. నేను కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను, మీకు నచ్చుకుంటే స్కిప్ చేయొచ్చు. మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా మిక్స్ అవ్వాలండి. కలుపుకున్న దాన్ని పక్కన ఉంచుకొని ఇప్పుడు మనం ఆ చికెన్ని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో ఉంచుకుందాం. మొత్తాన్ని అలాగే బాల్స్ లాగా ప్రిపేర్ చేసి ఉంచుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక మనం చికెన్ బాల్స్ని ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి హాఫ్ బాయిల్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న వాటిని పక్కన తీసి ఉంచుకుందాం. ఇవి చల్లారాక ఇలా హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తే వడ షేప్లో వస్తుందండి. ఇలా మొత్తాన్ని ఇలా ప్రెస్ చేసి మనం మళ్ళీ డీప్ ఫ్రై చేసుకుందాం. మొత్తాన్ని ఇలాగే మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన తీసి ఉంచుకుందాం.
మొత్తాన్ని అలాగే ఫ్రై చేసి ఉంచుకుందాం. అంతేనండి, క్రిస్పీగా ఉండే చికెన్ వడలు రెడీ అయిపోయాయి. మీకు కూడా నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.